ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. ఇన్ని నెలలు గడుస్తున్నాయి, ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా పెంచింది లేదు, మాకు ఇచ్చింది లేదు, ఎప్పుడు పెంచుతారు అనేసి అడుగుతున్నారు. అలాగే కొత్త పెన్షన్ కూడా ఎప్పుడు మంజూరు చేస్తారు, ఎవరెవరికి మంజూరు చేస్తారు ముఖ్యంగా తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే, కొత్త వారికైనా సరే, ఎవరికైనా సరే అండి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000 అండి, డయాలసిస్ వారికి కూడా 4,000. ఈ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు హెచ్ఐ బాధితులకైతే ముఖ్యంగా ఇప్పుడు డయాలసిస్ వాళ్ళకి బాధితులకు కానీ, కిడ్నీ బాధితులకు కానీ కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తామనేసి చెప్పడం జరిగిందండి. మంత్రి సీతక్క గారు కానీ, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరికి కూడా మీ క్యాబినెట్ ఆమోద ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఈ బాధితులకైతే ఫస్ట్ అయితే ఈ జూలైలో అయితే ఆగస్టులో కానీ ఖచ్చితంగా అయితే మేమైతే చేస్తాము, మంజూరు చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఈ బాధితులు ముఖ్యంగా 14,000 కోట్ల మంది అయితే ఉన్నారండి. ప్రతి ఒక్కరికి కూడా మేము ఖచ్చితంగా అయితే మేము ఈ యొక్క పెన్షన్లు అయితే వీళ్ళకి మంజూరు చేయాలనేసి అనుకుంటున్నామని కూడా చెప్పారు. మీరు ఎవరైనా దరఖాస్తులు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి ఈ యొక్క బాధితులు మాత్రము. తర్వాత ఇక పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. స్థానిక ఎలక్షన్స్ 2 నెలల్లో ఉన్నాయి కాబట్టి పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.